నిమిత్తమై మనము యేసుక్రీస్తు రక్తంలో కడగబడడం. పిల్లలారా, ఈ బాప్తిస్మము అనేది మనల్ని లోకం అనేటువంటి ఈ లోకాశల నుండి, ఈ లోక మాలిన్యము నుంచి మనలను వేరు చేస్తుంది. మన జీవిత విధానములో ఈ బాప్తిస్మం అనేటువంటి కార్యక్రమము ద్వారా దేవుని రాజ్యానికి వారసత్వాన్ని సంపాదించుకునేటువంటి కృపను ప్రభు మనకిచ్చారు. ఈ లోకంలో మన జీవితం ఏదైనా, మన బ్రతుకు ఏదైనా, మన పరిస్థితి ఏదైనా, మన జీవిత విధానం ఏదైనప్పటికీ బాప్తిస్మ అనుభవం ఉంటేనే దేవుని రాజ్యంలోకి ప్రవేశిస్తాం. బాప్తిస్మ అనుభవం ఉంటేనే మనం నిత్య రాజ్యానికి వారసులం. బాప్తిస్మ అనుభవం ఉంటేనే యేసు ప్రభు వారి మధ్యాకాశానికి వచ్చినప్పుడు పిల్లారా ఎదుర్కొనేటువంటి మొదటి దశలో ఉంటాం మనం. కనుక ఎత్తబడే పరిశుద్ధుల గుంపులో స్వాస్థ్యాన్ని సంపాదించుకుంటాం. ఈ లోకంలో ఎంతకాలం మనం జీవించినా, ఎంతకాలం బ్రతికినా పిల్లారా నీ జీవితం మారకపోతే, రక్షణ మారు మనసు లేకపోతే నీ జీవితానికి ఒక గమ్యం ఉండదు. కనుక ఈ లోకం మనకి శాశ్వతం కాదు, ఈ దేహం అంతకన్నా శాశ్వతం కాదు. దేవుని రాజ్యమే మనకు సాధ్యమైనది, దేవుని రాజ్యమే మనకు స్థిరమైనది. కనుక దేవుని రాజ్యము కోసం మనం సిద్ధపడాలి. పాపము నుంచి, శాపము నుంచి, అంధకార జీవితం నుంచి మనం విడిపించబడాలి. యేసు క్రీస్తు రక్తంలో కడగబడి మీ పాపముల నిమిత్తమై రక్షణ మారు మనసు పొందమని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కనుక ఈరోజు దేవుని వాక్యం వింటున్న మన జీవితాల్లో ఇదిగో ప్రభు ఇచ్చినటువంటి ధన్యత, ప్రభు ఇచ్చినటువంటి కృప, ఒక పాపి పిల్లల మారు మనసు పొందడం అనేది పరలోకంలో గొప్ప సంతోషం కలుగుతుందంట. దేవుని దూతలందరూ ఒక పాపి విషయమై సంతోషిస్తారట. పిల్లరా, మనల్ని బట్టి దేవుని దుఃఖపెట్టి ఉంటాం. మన మడతను బట్టో, మాటలను బట్టో, క్రియలను బట్టో దేవుని దుఃఖపెట్టి బాధ పెట్టి ఉంటాం. కానీ దేవుణ్ణి సంతోషపెట్టేటువంటి ఒక ప్రక్రియ ఏదైనా ఉంది అంటే అది మన జీవితాలు మార్చుకొని పాపక్షమాపణ పొంది యేసుక్రీస్తు రక్తంలో కడగబడడం, అనగా బాప్తిస్మం పొందడం. పిల్లరా, మన జీవితాల్లో దేవుని సంతోషపెట్టినటువంటి వారం అవుతాం. కనుక ఈరోజు వాక్యం వింటున్న మన జీవితాల్లో ఈ లోకం మనకి శాశ్వతం కాదని గుర్తెరిగి, ఈ లోకం మనకి స్థిరమైనది కాదని గుర్తెరిగి, పిల్లారా పాపక్షమాపణ నొంది నమ్మి బాప్తీసం పొందితే మనం రక్షించబడతాం. నమ్మకపోతే శిక్ష విధించబడనుంది. నమ్మని వారికి ఏమిటా శిక్ష అంటే భయంకరమైనటువంటి పిల్లారా యాతనకరమైనటువంటి ప్రదేశాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. కనుక అపవాది కోసం ఏర్పాటు చేసినటువంటి ఆ స్థలానికి మారు మనసు లేకపోతే మన జీవితం వెళ్ళిపోతుంది. అలాంటి భయంకరమైన పరిస్థితి నుంచి దేవుడు విడిపించాలని, తప్పించాలని, రక్షించాలని ఈ సువార్తను దేవుడు వినిపిస్తా ఉన్నాడు. కనుక మన జీవితాలు మార్చుకొని దేవుని వాక్యం విన్న మన జీవితాల్లో వాక్యం విని విడిచిపెట్టడం కాదు, వాక్యాన్ని విని నొచ్చుకోవడం కాదు, జీవితాలు మార్చుకొని బ్రతుకు మార్చుకొని యేసు క్రీస్తు రక్తంలో కడగబడి విమోచించబడి పరిశుద్ధపరచబడినటువంటి వధువు సంఘముగా మన జీవితాలు సిద్ధపరచుకొని ప్రభు ఆసన్నమైతే ఆయనతో పాటు కలిసి ఎత్తబడే పరిశుద్ధుల గుంపులో ఉండేనట్లుగా, ఒకవేళ ఆయన రాకడ ఆలస్యమైతే నమ్మకమైన విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తూ మాదిరికరమైనటువంటి జీవితాన్ని జీవించే వారిగా లోకము నుండి, పాపము నుంచి, శాపము నుంచి వేరు చేయబడి పరిశుద్ధపరచబడి యేసు క్రీస్తు రక్తంలో కడగబడి విమోచించబడినటువంటి వారిగా మన జీవితాలు సిద్ధపరచుకోవాలి. బాప్తిస్ము అంటే పాపాన్ని విడిచిపెట్టాలి. బాప్తిస్మం అంటే లోకాశలు విడిచిపెట్టాలి. బాప్తిస్మం అంటే యేసు క్రీస్తు రక్తంలో కడగబడాలి. బాప్తిస్ము ద్వారా మనం విమోచించబడతాం. బాప్తిస్ము అంటే మన పాత రోత జీవితాలను భూస్థాపన చేస్తున్నాం. బాప్తిస్మం అంటే ముంచబడడం. బాప్తిస్మం అంటే పాతి పెట్టబడడం. ఇప్పుడు ఏం పాతి పెట్టడానికి ఇక్కడికి వచ్చామంటే మన పాత రోత జీవితాన్ని పాతి పెట్టడానికి ఇక్కడికి వచ్చాం. మనలో ఉన్నటువంటి మాలిన్యాన్ని తొలగించుకోవడానికి ఇక్కడికి వచ్చాం. బిడ్డలారా, ప్రభు మనకిచ్చినటువంటి శ్రేష్టకరమైనటువంటి సమయంలో ఈ రీతిగా మనందరం పాలు పంచుకోవడం దేవుని కృప. ఇంకా బాప్తిజం పొందని వాళ్ళు ఉంటే మీ జీవితాలు మార్చుకోండి. మనుషుల వైపు, లోకం వైపు చూడొద్దు, పాపం వైపు చూడొద్దు. ఎందుకంటే ఈ లోకం మనకి శాశ్వతం కాదు, ఈ దేహం అంతకన్నా శాశ్వతం కాదు. దేవుని రాజ్యమే స్థిరమైనది, దేవుని రాజ్యమే మనకు స్వాస్థ్యం. కనుక దేవుని వైపు చూస్తూ మన జీవితాలు మార్చుకొని దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించే వారిగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు గొప్ప కృపను అనుగ్రహించును గాక. బాప్తిస్మము ద్వారా మన జీవితంలో మూయబడిన ద్వారాలు తెరవబడతాయి. మన పాపాన్ని బట్టి, మన దోషాన్ని బట్టి, మన శాపమును బట్టి పిల్లరా మన జీవితాల్లో కొన్ని ద్వారాలు మూయబడతాయి. ఆశీర్వాదపు ద్వారాలు, ఆరోగ్యపు ద్వారాలు, మన జీవితంలో ఆర్థిక పరమైనటువంటి ద్వారాలు మూయబడతాయి. ఆ మూయబడినటువంటి ద్వారాలు ఏవైతే ఉంటాయో అవి తెరవబడి దేవుని యొక్క బహుమానాలు మనం పొందుకుంటాం. కనుక అలాంటి గొప్ప ఆశీర్వాదకరమైన జీవితాన్ని మన జీవితంలో పొందుకున్నట్లుగా ప్రభు ఇచ్చినటువంటి ఈ శ్రేష్టకరమైన దినాన్ని బట్టి అందరూ దేవునికి స్తోత్రం చెప్దాం ఒకసారి. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవునికి స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడి మాటలు మన హృదయంలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన. ఆశీర్వాదములకు కారణభూతుడైన మా దేవా, మీ అత్యున్నత సింహాసనాన్ని బట్టి నీకు వెలలేని కృతజ్ఞత స్తోత్రం చెల్లిస్తున్నా. అయ్యా, నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడు, నిన్ను నమ్మిన వారి జీవితాలు సిగ్గుపరిచేవాడు కాదు. ప్రభా, పాపములో, లోకములో, అంధకారములో ఉన్నటువంటి బిడ్డలను మీరు విమోచించడానికి నాయన రక్షకుడిగా ఈ లోకానికి వచ్చి నీ పరిశుద్ధమైన పవిత్రమైన రక్తాన్ని మీరు ప్రభువా మా కొరకై నాయన ధారపోసినందుకు నీకు వందనాలు. అయ్యా, పాప క్షమాపణ పొందిన ఆయన నీ రక్తంలో కడగబడడానికి బిడ్డలకు మీరు ఇచ్చిన కృపకై నీకే స్తోత్రం. బిడ్డలకు మీరు ఇచ్చినటువంటి ఆ యొక్క ప్రభువా ప్రేరణకై నీకే స్తోత్రం.
సుందరుడా, అతిశయుడా, మహోన్నతుడా, నా ప్రియుడా.
సుందరుడా, అతిశయుడా, మహోన్నతుడా, నా ప్రియుడా. పదివేలలో నీవు అతి సుందరుడవు, నా ప్రాణ ప్రియుడవు నీవే. షారోను పుష్పమా, లోయలోని పద్మమా, నిన్ను నేను కనుగొంటినే. పదివేలలో నీవు అతి సుందరుడవు, నా ప్రాణ ప్రియుడవు నీవే. షారోను పుష్పమా, లోయలోని పద్మమా, నిన్ను నేను కనుగొంటినే. సుందరుడా, అతిశయుడా, మహోన్నతుడా, నా ప్రియుడా. సుందరుడా, అతిశయుడా, మహోన్నతుడా, నా ప్రియుడా. నిన్ను చూడాలని, నీ ప్రేమలో ఉండాలని నేనాశించుచున్నాను. నిన్ను చూడాలని, నీ ప్రేమలో ఉండాలని నేనాశించుచున్నాను. నిన్ను చూడాలని, నీ ప్రేమలో ఉండాలని నేనాశించుచున్నాను. నిన్ను చూడాలని, నీ ప్రేమలో ఉండాలని నేనాశించుచున్నాను.
సుందరుడా, అతిశయుడా, మహోన్నతుడా, నా ప్రియుడా, సుందరుడా, అతిశయుడా, మహోన్నతుడా, నా ప్రియుడా.
దేవునికే, క్రీస్తు మహారాజుకే, రాజుల రాజుకే, మన కోసం ఈ లోకానికి వచ్చిన దేవాది దేవునికే, మరలా మనందరి కోసం మరలా తిరిగి రానే ఉన్న రాజాది రాజుకే, బోలో క్రీస్తు మహారాజునకు.
యేసయ్యా, నా యేసయ్యా.